Hi hello welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ చంద్రవదన. చంద్రవదన స్టోరీ చాలా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. మరి నేను చెప్పేస్తాను. మరి అనగనగా కాశ్మీర్ దేశాన్ని యువరాజుకి ఒక్కగానొక కూతురే, పేరు చంద్రవదన. చందమామ కంట అందంగా తెల్లగా ఉంటదని చంద్రవదన అని పేరు పెట్టారు. ఆ చంద్రవదన్ని ఎంతో అల్లారు ముద్దుగా సుకుమారంగా, ఇంకా నేల మీద నడిస్తే మటెంటి పొద్ది ఎత్తుకుంటే ఆకాశం తగులుతుందేమో అంత భయంతో ఎంత జాగ్రత్తగా పెంచారనమాట. అలా పెరిగి పెద్దయింది. పెరిగి పెద్ద అయ్యేసరికి నిజంగానే రంభ, ఊర్వశి, మేనకాల కంట అందమైన అమ్మాయి. అంత అందమైన అమ్మాయిని చేసుకోవడానికి దేశ దేశాల నుంచి రాజులు, యువరాజులు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు పోటీ పడుతూ ఉండేవారు. అలాంటి అందమైన అమ్మాయికి పెళ్లి చేసి తరించాలని వీళ్ళ నాన్నగారు కూడా అనుకుంటూ ఉండేవారు అనమాట. కానీ చంద్రవదన తను మాత్రం వివాహం చేసుకోవాలనుకోలేదు. అసలు మోక్ష మార్గం ఏంటంటే ఇలా దేవుని సేవ చేసుకుంటూ తన జీవితాన్ని సార్థకం చేసుకుంటూ చనిపోవాలన్నదే తన కోరిక. వివాహము, బంధము, పిల్లలు, పెళ్లి అంటూ అస్సలు తనకి ఇష్టమే లేదు. అసలు తన సన్యాసం పుచ్చుకోవాలని అనుకుంటుంది చంద్రవదన. కానీ వాళ్ళ నాన్నగారి కాశ్మీర్ దేశానికి రాజుకు మాత్రం గుండెల్లో రాయి పడినంత పనైంది. ఒక్కగానొక కూతురు, దేశాన్ని పరిపాలించవలసింది తను, తన సన్యాసం తీసుకుంటే తన వంశం ఏమైపోతుంది, తన ఏమైపోతుంది అని బెంగ పట్టుకుంది. ఎంత నచ్చ చెప్పినా సరే నేను పెళ్లి చేసుకోను, సన్యాసం తీసుకుంటాను, పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకోను. ఇంకా తన మార్చాలంటే తన వల్ల కాదని చెప్పేసి ఒక మంచి గురువు గారిని పిలిచారనమాట. గురువు గారు అంటే బోధించేవారు అనమాట. తన బ్రెయిన్ని వాష్ చేసి మార్చడానికి ఒక మంచి గురువు గారిని తీసుకొచ్చారు. ఆ గురువు గారు, అమ్మా చంద్రవదన, ఆడపిల్ల లక్షణం పెళ్లి చేసుకొని పిల్లల్ని కని వాళ్ళని పెంచడమే తల్లి, మగవాడు అడుగుజాడల్లో నడవడమే, ప్రతి అడుగుజాడల్లో నడుస్తూ ఆయనకి సేవలు చేయడమే ఆడదానైన మోక్ష మార్గం అని చెప్పేసి ఆ స్వామీజీ పరిపరి విధాలుగా చెప్పాడనమాట. ఇలా చెప్పి ఇంకా ఆడవై పుట్టిన తర్వాత ఇంక ఇదేనమ్మా, మగవారితోటే వారి జీవితంతో మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. అదే మగవాళ్ళు అయితే సంసార బాధ్యతల్ని, పిల్లల్ని, పెళ్ళాన్ని అన్నిటినీ సక్రమంగా నెరవేరిస్తేనే వాళ్ళకి మోక్ష మార్గం ప్రసాదించబడుతుంది. కానీ ఆడవాళ్ళకి అలా కాదమ్మా, పెళ్లి చేసుకుని పిల్లలు కానీ వాళ్ళని పెంచడమే మోక్ష మార్గం అని చెప్పేసి పరి పరి విధాలుగా ఈ స్వామీజీ ఈ చంద్రవదనని బ్రెయిన్ వాష్ చేసి మార్చాడు. మార్చి అలా చెప్పగా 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 అలాగా ఎలాగ ఎలాగా సతీష్, అనసూయ, ఇంకా పతివ్రతలు స్టోరీలన్నీ చెప్పగా వీళ్ళందరి స్టోరీలు కూడా పతి మార్గంలో నడాలి, పతి ఏం చెప్తే అదే చెయ్యాలి, పతి దూకేమంటే దూకేయాలి అంటే ఆ రోజులు అనమాట. అలా చెప్పడం వల్ల తనకి కూడా వివాహం చేసుకోవాలని ఆలోచన వచ్చింది. వెంటనే వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళింది. నాన్నగారండి, నేను వివాహం చేసుకుంటానండి, సంబంధం చూడండి అని చెప్పేసి అన్నది కాశ్మీర దేశపు రాజు. తనేమో ఇంకా ఉబ్బి తబ్బిపోయిపోయి నా చంద్రవదన వివాహం చేసుకుంటానంటుంది. అహో ఆహా, ఆకాశం అంత పందిరెయ్యాలి, భోజనాలు పెట్టాలి, భూదేవంత పేట వెయ్యాలి, అలాగా ఇలాగని చెప్పేసి కలలు కన్నాడు. కానీ చంద్రవదన ఇంకా తెలివైంది కదా, నాన్నగారు నేను 5 షరతులు పెడతాను, ఈ 5 షరతులు అంటే 5 ప్రశ్నలు నేను సమాధానం చెప్పిన వారిని మాత్రమే నేను వివాహం చేసుకుంటానని చెప్పేసి చెప్పి, సరే అమ్మా వివాహం చేసుకుందంటే అంతకంటే భాగ్యమా, చెప్పు తల్లి ఏంటి నీ ప్రశ్నలు, దేశ దేశాలు పంపిస్తాను రాజులకి, వారు చెప్పిన వారిని వివాహం చేసుకుంది కానీ అని చెప్పేసి అనగానే వెంటనే తను ఇలా చెప్పడం మొదలుపెట్టింది. ఒక్కొక్క ప్రశ్న. ఒకటి, స్త్రీకి అలంకారం ఏమిటి?
స్త్రీకి ఎవరి వల్ల మోక్షం వస్తుంది? ఆత్మకి పరమాత్మకి తేడా ఏమిటి? లింగ సమానం అంటే ఏమిటి అని 5 ప్రశ్నలు అడిగింది. ఈ ప్రశ్నలకి ఎవరైతే సమాధానం చెప్తారో వారినే నేను వివాహం చేసుకుంటానని చెప్పేసి ఈ చంద్రవదన చెప్పింది. చెప్పేసరికి వారి నాన్నగారు 5 ప్రశ్నలు కాగితం మీద రాసుకొని దేశ దేశాలకి పంపించారు. కాశ్మీర దేశం నుంచి కన్యాకుమారి వరకు ఉన్న ప్రతి రాజులకి, పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి, మొత్తం అందరికీ పంపించారు. పంపిస్తే ఈ చంద్రవదన చెప్పిన 5 ప్రశ్నలకి సమాధానం హిందూ దేశానికి సంబంధించిన, అదే ఆంధ్రదేశానికి సంబంధించిన ఒక రాజు చెప్పాడు. తన పేరు విందుడు. తనకి వివాహం అయింది. తన భార్య పేరు చిత్రాంగ. అయితే వివాహితుడే అయినా సరే ఈ చంద్రవదన చెప్పిన ప్రశ్నలకి ఐదింటికి సమాధానం చెప్పాడు. చెప్పేసరికి ఇంక చంద్రవదన ఎంతో మంది ఎన్నో రకాలుగా చెప్పారు, కానీ చంద్రవదనకి నచ్చినట్టు, చంద్రవదన ఆలోచించినట్టు ఆ వింధ్యుడు మాత్రమే చెప్పాడు. చెప్పేసరికి తన్నే వివాహం చేసుకుంటానని చెప్పేసి ప్రత్యుత్తరం రాశారు. రాసేసరికి అట్నుంచి నేను వివాహితుడిని, నాకు వివాహం అయింది అని చెప్పేసి అట్నుంచి వింధ్యుడు లేఖ రాశాడు. కానీ ఆ రోజుల్లో వివాహం అయినా సరే వివాహం చేసుకునే సాంప్రదాయం ఉంది. యువరాణి వరించిందంటే వివాహమైనా పర్వాలేదు చేసుకుంటారు అనమాట. అయితే పర్వాలేదని చెప్పేసి ఈ కాశ్మీర దేశపు రాజు, మేము అయినా సరే మా అమ్మాయిని వివాహం చేస్తామని చెప్పేసి ప్రత్యుత్తరం రాస్తే కాశ్మీర దేశపు రాజు ఉత్తరం రాశాడు. వాళ్ళు రావేసరికి చాలా టైం పడుతుంది. అంటే ఆంధ్రదేశం నుంచి హిమాలయ పర్వతాల దగ్గరికి రావాలి, అంటే హిమాలయ దగ్గరికి రావాలి అంటే ఈ లోపల చాలా టైం పడుతుంది. పాపం మరి వచ్చే లోపు ఈ కాశ్మీర దేశపు రాజు ఈ ఏర్పాట్లు అన్ని చేసుకున్నాడు. పెళ్లి ఏర్పాట్లు చేసుకున్నాడు, పెళ్లి కూతురు చేసాడు, అన్ని చేశాడు. రానే వచ్చాడు వింధ్యుడు. ఇంకా వివాహం చేశారు. వివాహం చేసిన తర్వాత 16 రోజులు, అదే పెళ్లి కొడుకు 16 రోజులు ఉంటారంట కదా. వింధ్యుడితో పాటు తన భార్య చిత్రాంగ కూడా వచ్చింది. దగ్గరుండి వివాహం చేశారు. 16 రోజుల కార్యక్రమం అయిపోయిన తర్వాత వింధ్యుడు, చిత్రాంగ, ఈ చంద్రవదన మొత్తం వీళ్ళందరూ పెట్టే బేడాతోటి నగలు నాణ్యాలు అప్పగింతలు అయిపోతే బయలుదేరారు. కాశ్మీర్ దేశం నుంచి ఆంధ్ర దేశానికి రావడానికి ఎంత టైం పడుతుందో, ఎలా లేదన్న 3 నెలలు. ఆ రోజుల్లో రాత్రులు ప్రయాణాలు చేయడం కుదరదు కదా, పగల మాత్రమే. ఓహో జనాలు ఒక తీర్థంలాగా అనమాట. అలా నడుచుకుంటూ పగలంతా నడడం, సాయంత్రం అయితే గోడారాలు వేసుకుని పడుకోవడం, తినడం, మళ్ళీ ఉదయాన్నే లేచి నడవడం, మళ్ళీ గోడారాలు వేసుకుని సాయంత్రం వేసి పడుకోవడం. అలా కొద్ది దూరం వచ్చిన తర్వాత ఈ వింధ్యుడు, ఆ చిత్రాంగ, ఈ చంద్రవదన, ఈ ముగ్గురు కలిపి ఒక గాలేయట్లేదని చెప్పేసి ఒక గోడారంలో ఆరు బయట పడుకున్నారు. పడుకునేసరికి రంభ, ఊర్వశి, మేనకలు అటువైపు ఆకాశంలో సంచరిస్తూ చూశారు. ఇదేమిటి, ఇద్దరు బామ్మల మధ్య ఒక అందగాడు పడుకునే ఉన్నాడే, ఎంత బాగున్నాడో. ఈ ఆంధ్రదేశపు యువరాజు కూడా, రాజు కూడా అందంగానే ఉంటాడు. ఈ విందుడు చూడడానికి చాలా అందంగా ఉంటాడు, చూడముచ్చటగా ఉంటాడు. రంభ, ఊర్వశి, మేనకలే ముచ్చటపడి తీసుకుపోయే అంత అందంగా ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్యన తను చూసేసరికి అందరికీ ఆ రంభ, ఊర్వశి, మేనకి అబ్బా ఎంత బాగున్నాడు కుర్రవాడు, ఆ ఈ అందగాడు ఈ ఇరువురి మధ్య అని చెప్పేసి ఇంకా వెంటనే ఎత్తుకుపోయారు. రంభ, ఊర్వశి, మేనక ఈ విందుని చూసి మోజుపడి ఎత్తుకుపోయారు. ఎత్తుకుపోయి ఆ స్వర్గలోకంలోని 2 రోజులు రంభ దగ్గర, 2 రోజులు ఊర్వశి దగ్గర, 2 రోజులు మేనక దగ్గర పంచుకొని వారి వారు గడుపుతున్నారు, వారి సరదాలు తీర్చుకుంటున్నారు. అయితే ఇక్కడ తెల్లారి లేచేసరికి వీరిద్దరు ఉన్నారు, చిత్రాంగ చంద్రవదన. ఎక్కడే ఉన్నాయి, ఓ జంతువు ఎత్తుకుపోయిందేమో అనుకోవడానికి లేదు, ఎందుకంటే వారి మధ్యలోనే పడుకున్నాడు. ఈ ఏమైపోయాడు, అన్ని ఎక్కడెక్కడ ఉన్నారు, సైనికులు కాపలా ఉన్నారు, అన్నీ ఉన్నాయి, కానీ మధ్యలో ఉన్న వ్యక్తి మాయమైపోయాడు, తన భర్త మాయమైపోతే చిత్రాంగ అన్నది, చెల్లి మన పతి దొరికే వరకు ఇక్కడే మా నాన్నగారు అదే బంధువుల ఇంటి దగ్గర ఉందాం అంతవరకు అని చెప్పేసి చిత్రాంగ అంటే, ఈ చంద్రవదన అసలే పట్టుదల ఎక్కువ, పతి అడుగు జాడల్లోనే నడవాలన్నది తన కోరిక, దానికోసమే కదా వివాహం చేసుకుంది. అసలు లేకపోతే సన్యాసమే తీసుకుంటాను ఆ అమ్మాయి. ఆ స్వామీజీ చెప్పడం వల్ల తన మోక్ష మార్గానికి ఈ విధంగా దారి ఉందనుకొని పతి అడుగుల్లోనే నడవాలని సతీ అనసూయ వాళ్ళ జీవిత కథను తెలుసుకొని పెళ్లి చేసుకుంది కదా. నా భర్త దొరికే వరకు నేను రానంటే రాను, నేను ఇక్కడే ఉంటానని చెప్పేసి ఇక్కడే ఉంది. ఇంకేం చేయాలో తెలియక చిత్రంగా తను ఉండలేక తన చుట్టాలింటికి వెళ్ళిపోయింది. ఈ చంద్రవదన ఇంకా అడవిలో ఘోర తపస్సు చేసింది. తన తపస్సు చేసుకోవడం అంటే చాలా ఇష్టం కదా, తపస్సు చేసింది. ఇంద్రుడు చంద్రుడు అందరూ బెదిరిపోయారు. స్వర్గాధిపతి ఇంద్రుడు, ఇంకా చంద్రుడు, ఇంక దేవదేవతలు, విష్ణువు, పార్వతి, శివుడు అందరూ అల్లాడిపోయారు. ఎందుకంటే తను అంత పతివ్రత కదా, భర్త అడుగు జాడల్లోనే నడవాలనుకుంది కదా. అతని భర్త లేడు, ఏమైపోయాడు, ఎక్కడైపోయాడు, నా భర్త నాకు దొరికే వరకు నేను ఇలా తపస్సు చేస్తానంటే అల్లాడిపోయారు అందరూ. ఇంక ఏమైంది, తను ఎవరు అనేసి ఇంక అందరూ సత్య దేవతల చర్చ మొదలైంది. అసలు విషయం వాళ్ళు తెలుసుకున్నారు. తన భర్త అయిన ఇంద్రుణ్ణి రంభా ఊర్వశి మేనకలు ఎత్తుకుపోయారని, తన భర్త కోసమే తను అక్కడ తపస్సు చేస్తుందని, తన భర్త కావాలని చెప్పేసి తపస్సు చేస్తుందని చెప్పేసి తెలుసుకొని అర్జెంటుగా ఇంద్రుడు రంభా ఊర్వశి మేనక దగ్గరికి వెళ్ళి తిట్టేశాడు. ఇంకా మీకేమైనా బుద్ధి బుర్రందా, ఒకసారి మానవుణ్ణి నరమానవుణ్ణి మోహించి తీసుకొచ్చారు మీరు, మీరు మనుషులే, అదే దేవతలైనా అసలు దేవతల జాతికి చెందినవారా మీరు, అలాగే ఎలాగా తన భర్త కోసం అక్కడ తన చంద్రవదన ఘోర తపస్సు పూనింది, అర్జెంటుగా మీరు తీసుకెళ్ళి తన భర్తను తన దగ్గరికి వదిలేయని చెప్పేసి ఆ ఇంద్రుడు తిట్టగానే రంభా ఊర్వశి మేనకలు వదిలేశారు. వదిలేసి తన భర్త దొరికినందుకు చంద్రవదన చాలా సంతోషించింది. సంతోషించారు తన తపస్సు గురించి, తపస్సు చేయడం వల్ల తనకి భర్త దొరికాడు కదా, ఆ దేవతలు కూడా ఇంకా క్షమించమ్మా తల్లి అని చెప్పేసి ప్రాధేయపడ్డారు. ప్రాధేయపడిన తర్వాత తన అక్క అయిన చిత్రాంగ కూడా వచ్చింది, చెల్లి నీ పాతివ్రత్యం ఎంత గొప్పది, ఒక తపస్సుతోటి పోయిన మన పతిని దక్కించుకున్నావు నువ్వు అని చెప్పేసి కొనియాడారు. ఇంకా అప్పటి నుంచి చంద్రవదన పొగడ్డంతో ముంచెత్తేశారు. ఇంకా అది గొప్ప పొగిడేస్తారు, పొగడతలో ముంచి తేల్చేశారు అన్నట్టు. ఓహో చంద్రవదన అంటే చంద్రవదన, సతీ అనసూయ, ఇంకా చాలా మంది పతివ్రతల లిస్టులో ఈ చంద్రవదనని కూడా చేర్చారు. స్త్రీకి అలంకారం ఏంటంటే మానవ అని చెప్పేసి అన్నాడు. అదే స్త్రీకి ఎవరి వల్ల మోక్షం వస్తుందంటే అని అడిగితే భర్త వల్ల, పతి వల్ల అని చెప్పేసి అంటాడు. అదే విధంగా స్త్రీకి దేని వల్ల మోక్షం ప్రసాదించబడుతుంది అని అంటే నిరాశ కర్మల వల్ల. ఆత్మకి పరమాత్మకి తేడా ఏమిటని అడిగితే నీటి బొట్టు మీద తామరాకు లాంటిది అని చెప్పేసి, తామరాకు మీద నీటి బొట్టు లాంటిది అని చెప్పేసి సమాధానం ఇచ్చాడు. ఇచ్చేసరికి చంద్రవదనకి నచ్చేసింది అనమాట. అది చంద్రవదన అడిగిన 5 ప్రశ్నలకి వింద్రుడు చెప్పిన సమాధానం. ఈ సమాధానం కరెక్ట్గా చెప్పాడు కాబట్టి వారి ఇరువురి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. వారు బయలుదేరారన్నమాట.